హాయ్ అండి, welcome to my channel stitchingideasbyswathi. ఈరోజు వీడియో వచ్చేసి ఇది మా గోరింటాకు చెట్టు అండి. బయట ఉంటుందన్నమాట, మొత్తం గేట్ బయట ఉంటుంది గోరింటాకు చెట్టు. దీన్ని ఇప్పుడు కట్ చేసి నేను గోరింటాకు తలకు గోరింటాకు అనేది పెట్టుకుంటాను అనమాట. నేను రెగ్యులర్గా ఇదే చెట్టు నుంచి వాడతాను, హెన్నా అనేది వాడను అనమాట రెగ్యులర్గా. అంటే ఫ్రీక్వెంట్గా 10 డేస్కి ఒకసారి అలా చెట్టు నుంచి ఆకు తెంపేసి నేను గోరింటాకు అనేది తలకు పెట్టుకుంటాను. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకుంటాను ఏంటనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనం ఇట్లా గోరింటాకు అనేది మొత్తం నీట్గా తెంపేసి పెట్టుకోవాలన్నమాట. నీళ్లు పోసి పెట్టుకుంటే కొంచెం నానుతుందన్నమాట. ఆకు ఎప్పుడైనా కొంచెం మెత్తబడాలి అంటే ఇట్లా నీళ్లు పోసి నానబెట్టి పెట్టుకోవాలి. ఒక 1 అవర్ నానితే చాలన్నమాట. దాని మీద ఉన్న డస్ట్ అంతా కూడా పోతుంది కదా. అయితే ఇవి మెంతులు నైటే నానబెట్టుకున్నాను అనమాట. నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది అనమాట మెంతులు. ఎందుకంటే కొంచెం మెంతులు నానడానికి టైం పడుతుంది కాబట్టి నైట్ నానబెట్టి పెట్టుకోవాలి. తర్వాత కర్డ్ అనమాట, పెరుగు కూడా కొంచెం, ఎందుకంటే జుట్టు అనేది గోరింటాకు పెట్టడం వల్ల పొడిబారినట్టు అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు ఏంటంటే కొంచెం పెరుగు కనుక మనం యాడ్ చేస్తే మిక్సీలో వేసుకునేటప్పుడు జుట్టు అనేది సాఫ్ట్నెస్ అనేది అలాగే ఉంటుందన్నమాట, పాడవకుండా ఉంటుంది. ఎందుకంటే గోరింటాకులో ఉండే లక్షణం ఏంటంటే పొడిబారినట్టుగా చేస్తుంది అనమాట జుట్టుని. దానికోసం అని చెప్పేసి మళ్ళీ మనం పెరుగు అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. పెరుగు కానీ మెత్తటి అరటిపండు కానీ అట్లా యాడ్ చేసుకోవచ్చు. ఇది టీ డికాషన్ అండి, సరిపోతుంది. కొంచెమే జుట్టు కదా నాది, సరిపోతుంది అనమాట. టీ డికాషన్ అనేది మరలించి చల్లార్చి పెట్టుకున్నాను. చల్లార్చి పెట్టుకోవాలి ఎప్పుడైనా, వేడి వేడిది అలాగే పెట్టుకోవద్దు అనమాట. ఇలా ఈ 4 ఇంగ్రీడియంట్స్ తోటి నేను నాకు హెయిర్ కలర్ అనేది నేను ఏది వాడను అనమాట. నేను గోరింటాకుతోటే నేను చేసుకుంటాను. కొంచెం వైట్ హెయిర్ కూడా ఉందన్నమాట నాకు ముందల సైడు. దేనికైనా ఉపయోగపడుతుంది అనమాట గోరింటాకు అనేది. వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకైనా ఉపయోగపడుతుంది. ఇప్పుడు హెయిర్ మంచిగా గ్రోత్ అవ్వడానికి, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, డాండ్రఫ్ కానీ స్ప్లిట్స్ కానీ ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండడానికి గోరింటాకు అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. డాండ్రఫ్ అనేది అసలు నాకు రానే రాదండి. ఎందుకంటే నేను ఒక 10 ఇయర్స్ 8 ఇయర్స్ నుంచి గోరింటాకు పెట్టుకుంటున్నాను. అప్పటి నుంచి నాకు నా నెత్తిలో డాండ్రఫ్ అనేది లేదు, పేలు అనేవి లేవు, ఏవి లేవన్నమాట. అయితే ఇట్లా కొంచెం నీళ్ళు అనేది గట్టిగా పిండేసి మిక్సీలోకి వేసుకొని ఇలా కొన్ని మెంతులు వేసుకొని, కొన్ని ఆ మెంతులలో నీళ్ళు కూడా వేసుకోండి, ఎందుకంటే మంచివి, ఆ నీళ్ళు కూడా మంచివి, వేస్ట్ చేయొద్దు వాటిని కూడా. అలా కొంచెం వేసుకొని అట్లా మిక్సీ పట్టుకోవాలన్నమాట.
ఒక్కొక్క వాయి ఒక్కొక్కలాగా పడతానమాట. నేను ఇప్పుడు ఇంత ఆకుంది కదా, ఇది నాకు మా అమ్మాయికి కలిపి నానబెట్టాను అనమాట. ఆమెకేమో కలరింగ్ కాకుండా నార్మల్గా జుట్టు మంచిగా అవ్వడానికి కోసం అని చెప్పేసి ఆమెకు వేరే ప్రిపరేషన్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను ఈ వీడియోలో. మంచిగా కొంచెం జుట్టు మంచిగా పెరగడానికి అని చెప్పేసి, నాకు మాత్రం కలర్ ప్లస్ జుట్టు మంచిగా ఉండడానికి అనమాట, రెండింటికి ఉపయోగపడుతుంది. ఇలా మిక్సీ వేసేసుకోవాలన్నమాట. అయితే మిక్సీ మాత్రం చాలా మెత్తగా వేసుకోవాలన్నమాట. గ్రైండ్ అనేది చాలా మెత్తగా చేసుకోవాలి. ఈ మెంతులు యాడ్ చేయడం వల్ల కూడా స్మూత్నెస్ అనేది ఉంటుందన్నమాట గోరింటాకులో. చూసారు కదా, ఇట్లా గమ్ లాగా మంచిగా ఇట్లా ముద్ద చేస్తే ఇట్లా ముద్ద కావాలన్నమాట. అట్లా ప్రిపేర్ చేసుకోండి. మెత్తగా మిక్సీ పట్టాలి, బరక బరకగా అస్సలు ఉండొద్దు అనమాట ఆకు. అందుకోసం అని చెప్పేసి ఒక 1 అవర్ ఖచ్చితంగా నానబెట్టుకోండి. దాని మీద దుమ్ము ధూళి అంతా కూడా పోతుంది, ప్లస్ ఆకు కూడా కొంచెం మెత్తగా సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఇలా ఇలా ఒకటైతే ఒకసారి అయితే ఇలా నేను మిక్సీ వేసుకున్నాను కదా. సెకండ్ టైం ఏం చేస్తానంటే మళ్ళీ ఆకు ఇట్లా తీసుకొని వాటర్ లేకుండా పిండేసుకొని తీసుకొని ఇందులో కర్డ్, టీ డికాషన్ యాడ్ చేస్తాను అనమాట. ఇలా పెరుగు, టీ డికాషన్. కొంచెం మనకి ఇంకా పెద్ద జుట్టు అయితే ఇంక కొంచెం ఎక్కువే పడుతుందండి ఆకు. కాకపోతే నా చిన్న జుట్టు, పల్చటి జుట్టు కాబట్టి నేను తక్కువ మోతాదులో తీసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకొని మళ్ళీ ఇది కూడా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం నేను తయారు చేసుకున్నాను. దీన్ని మొత్తం మంచిగా కలగలపాలన్నమాట. ఒకసారి కలగలపాలి మొత్తం, ఎందుకంటే మనకు అదొకసారి ఇది ఒకసారి పట్టినాం కదా, మెంతులు ఒకసారి పెరుగు ఒకసారి పట్టినాం కదా, అవి రెండు కలగలపాలన్నమాట. మొత్తం కలగలిపితే కనుక మంచిగా పడుతుందన్నమాట, నెత్తికి అనేది మొత్తం సరిపోతుందన్నమాట. మనకు టీ డికాషన్ దేనికి అంటే కొంచెం కలర్ అనేది కొంచెం ఎక్కువ రోజులు ఉండడానికి అనమాట. మనకు మరీ వేసుకోగానే ఒక వారం రోజులకి అట్లా పోకుండా గోరింటాకు అనేది టీ డికాషన్ అనేది కలుపుతారు. మామూలు హెన్నాలో కూడా కలుపుతారు కదండి, టీ డికాషన్ కానీ కాఫీ డికాషన్ కానీ కలుపుతారనమాట. ఇప్పుడు నేను దీన్ని ఎలా వేసుకుంటానో మీకు చూపిస్తాను. అయితే చాలామందికి ఏంటంటే భయం ఉంటుందన్నమాట, ఈ గోరింటాకు అనేది సరిగ్గా పట్టదు అని చెప్పేసి భయం ఉంటుంది. కానీ మీరు ఈ పద్ధతిలో కలుపుకొని చూడండి, ఖచ్చితంగా పడుతుంది మీ జుట్టుకి. వాటర్ కన్సిస్టెన్సీ కూడా చాలా తక్కువ చూసుకోవాలి. ఇప్పుడు ఇందాక నేను కలిపిన ప్రాసెస్ ఎలా ఉందో ఆ విధంగా కలుపుకోండి. వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకుంటే కూడా మొత్తం కారిపోతుంది, ఇరిటేషన్ అనేది వస్తుందన్నమాట. మొత్తం మెడల దగ్గర ఫేస్ పైన కారిపోతుంది కదా, అట్లా కాకుండా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండేటట్టు చూసుకోండి. ఇలా కొంచెం టైట్గానే ఉండాలన్నమాట. అప్పుడే మనకు గోరింటాకు అనేది మంచిగా పనిచేస్తుంది, లేదంటే మొత్తం కారిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే ఇట్లా పాపడలో పెట్టుకుంటాను, ఎందుకంటే కొంచెం మన పాపడలో వైట్ హెయిర్ అట్లా కొంచెం ఉంటుంది కదా లైట్గా. నాకైతే పాపడలో కంటే సైడ్లకు ఎక్కువ ఉందండి నాకు వైట్ హెయిర్, దానికోసం అని చెప్పేసి నేను ఈ గోరింటాకు అనేది పెట్టుకుంటాను.
మళ్ళీ జుట్టంతా ఎక్కడ లేదు, ముందల ముఖం మనకు పక్కకు కనిపించే సైడ్ ఉంటుంది కదా, మొత్తం ఆ సైడ్లోనే ఉందన్నమాట. మళ్ళీ వెనకాల కానీ ఎక్కడ లేదు. ఇదిగో చూసారు కదా, ఇలా ఇలా సైడ్కే ఉందన్నమాట మొత్తం నాకు ఎక్కువగా. దానికోసం అని చెప్పేసి ఈ గోరింటాకు అనేది అప్లై చేయాల్సి వస్తుంది. ఇలా ఇలా మంచిగా మెత్తగా ఇట్లా పాపడలాగా ఇట్లా అనుకుంటూ అప్లై చేసుకోండి. ఎందుకంటే నేను ఫస్ట్ వాడానండి హెన్నా పౌడర్స్ వాడాను బయట నుంచి తెచ్చుకొని. అయితే అది ఏంటంటే ఒక 15 డేస్కి ఒకసారి అట్లా మనం ఆపేస్తాం కదా, 10 డేస్కు ఒకసారి 15 డేస్కి ఒకసారి అట్లా వాడతాం కదా. అప్పుడు ఏంటంటే నాకు జుట్టులో మొత్తము ఇట్లా దురదలాగా వచ్చేదన్నమాట, బాగా దురద పెట్టేది, అస్సలు పడకపోయేదన్నమాట. అందుకని చెప్పేసి ఆపేసాను. ఆపేసి ఇంకా మా ఇంట్లోనే ఒక చెట్టు అనేది పెట్టుకొని నేను మా ఇంట్లో చెట్టు పెరగనంత వరకు కూడా నేను వేరే వాళ్ళ దగ్గర అడిగి తెచ్చుకొని అట్లా గోరింటాకు అనేది అప్లై చేసుకున్నాను. మా ఇంట్లో చెట్టు పెరిగిన తర్వాత ఇంకా అప్పటి నుంచి మా చెట్టుదే వాడతానండి నేను, ఇంకే కలర్స్ వాడను, ఏది వాడను. ఖచ్చితంగా నేను వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి, లేదంటే ఒకవేళ ఏదైనా అకేషన్ ఉంటే కనుక అప్పటికప్పుడు కూడా నేను ఆకు అనేది ప్రిపేర్ చేసుకొని నేను పెట్టుకొని ఫంక్షన్కి కానీ ఇట్లా వెళ్తాం కదా ఊర్లలోకి కానీ అట్లా పెట్టుకొని వెళ్తానన్నమాట. కొంచెం లైట్ లైట్గా ముందల ముందలైనా సరే పెట్టుకొని వెళ్తానన్నమాట. ఎందుకంటే మనకు బాగా ఫేస్ వాష్ చేస్తాం కదా, అప్పుడు ముందల అనేది పోతుందన్నమాట. అది ఎరుపు అనేది పోతుంది కదా, తెల్లగా అయిపోతుంది జుట్టు. అందుకోసం అని చెప్పేసి నేను ముందల ముందలైనా సరే కొంచెం అంత పెట్టుకొని వాష్ చేసుకొని నేను అట్లా ఫంక్షన్స్ కానీ అట్లా వెళ్ళిపోతూ ఉంటానన్నమాట. బ్లాక్ మాత్రం అస్సలు వాడొద్దండి, బ్లాక్ కలర్స్ మాత్రం అస్సలు వాడొద్దు, హెల్త్కి అస్సలు మంచిది కాదనమాట. చాలామంది ఇంకా అప్పటికప్పుడు మనము వాళ్ళు వాడుతూ ఉంటారు కలర్ వస్తుందిలే అని చెప్పేసి, కానీ అది చాలా సైడ్ ఎఫెక్ట్స్ చూపిస్తుంది అనమాట. తర్వాత మొత్తం కెమికల్సే అందులో ఉండేటివి. ఇప్పుడు ఇదైతే నా కళ్ళ ముందల నా ఇంట్లో ఉన్న వస్తువులతోటే నేను ఇది ప్రిపేర్ చేసుకున్నాను చూడండి. ఎందుకంటే ఇందులో ఎటువంటి కెమికల్స్ లేవు. చెట్టుకున్న ఆకు తెంపుకున్నాను, ఇంట్లో తోడేసిన పెరుగు, ఇంట్లో నానబెట్టుకున్న మెంతులు, ఇంట్లో టీ డికాషన్, అంతే నేను పెట్టుకున్నవి. అట్లా నేను ప్రిపేర్ చేసుకొని వాడుకుంటాను అనమాట. అందుకే కొంచెం ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంది ఇప్పటివరకు అయితే. హెడేక్ కూడా నాకు చాలా తక్కువ అండి రావడము, హెడేక్ రాకుండా. మనం ఇప్పుడు గోరింటాకు తలపైన పెట్టుకుంటాం కదా, మన బాడీలో ఉన్న హీట్ కూడా, తలలో ఉన్న హీట్, బాడీలో ఉన్న హీట్ కూడా మొత్తం గుంజేస్తుందండి గోరింటాకు. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట ఈ తలస్నానం చేసిన తర్వాత. ఇట్లా కింది సైడ్ కూడా ఇట్లా పెట్టేసుకోండి.
ఇలా మీకు ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదండి గోరింటాకు వల్ల వచ్చే లాభాల గురించి. కాకపోతే ఏంటంటే ఓపిక ఉండదన్నమాట చాలామందికి. అబ్బా ఇది మిక్సీ పట్టి పెట్టుకోవాలన్నా అని చెప్పేసి చాలామంది ఏం చేస్తారంటే పౌడర్స్ దొరుకుతున్నాయి కదా బయట, ఆ పౌడర్స్నే వాడుతున్నారండి. కాకపోతే ఏంటంటే ఆ పౌడర్స్ వాడడం వల్ల అందరికీ పడదనమాట. ఫర్ సపోజ్ నాలాగానే చాలామంది ఉండొచ్చు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో ఉపయోగపడుతుందని చెప్పేసి నేను చేస్తున్నాను. పౌడర్స్ కూడా ఎందుకంటే మన కళ్ళ ముందర తయారు చేసినవి అయితే కావు కదా అవి. వాళ్ళు కూడా ఏమేమి కెమికల్స్ వాడుతున్నారో, అచ్చం గోరింటాకుతో తెస్తున్నారో లేదంటే కలర్ రావడానికి ఏదో ఒక ఇంగ్రీడియంట్ వాడతారు కదా కెమికల్స్, అట్లా ఏమన్నా వాడుతున్నారో మనకు తెలియదు కదండి. అందుకే ఇదైతే మన కళ్ళ ముందర మన న్యాచురల్గా మనము పెట్టుకుంటే కనుక మనకు అదొక తృప్తి అనేది ఉంటుందన్నమాట. నేనైతే సేఫ్ సైడే ఉన్నాను, ఎటువంటి మందుల జోలికి వెళ్ళట్లేదు అని చెప్పేసి. ఇలా ఉంది కదా. ఇప్పుడు ముందల ముందల నాకైతే ముందలనే ఎక్కువ ఉంటాయి అన్నమాట. ముందల ముందల అనేది ఇట్లా నేను మళ్ళీ ఒకసారి కవర్ చేస్తాను. కొంచెం ఫేస్కి కొంచెం ఎర్ర రంగులాగా అవుతుంది, కాకపోతే ఏం కాదండి, ఒక 1 డే మొహం కడుక్కుంటే పోతుందన్నమాట. అది గోరింటాకు కలర్ అనేది పోతుంది, దాని పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కాకపోతే ఏంటంటే మనకు ఉన్నదే ముందల కాబట్టి ముందల అనేది మంచిగా అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా ముందల ముందల మంచిగా అప్లై చేసుకొని సైడ్లకి ఇట్లా ఉంటాయి కదా, ఇక్కడనే ఎక్కువ ఉంటాయి అన్నమాట. నాకు సైడ్లకి ముందల ఎక్కువ కనిపించే ప్లేస్లలోనే ఉన్నాయన్నమాట. మరి ఎందుకో అది అర్థం కాలేదు. మళ్ళీ వెనకాల ఎక్కడా లేవండి అసలు, మొత్తం జుట్టంతా నల్లగా ఉంటుంది. ఈ ముందల మాత్రమే ఎక్కువగా ఉంటాయి. మరి వెనకాల మొత్తం మొత్తం కవర్ చేసుకునేటట్టు పెట్టుకోండి. ఇట్లా పెట్టుకొని ఒక 3 అవర్స్ దీన్ని ఉంచాలన్నమాట. 2 to 3 hours అనమాట. కొంతమందికి తలనొప్పి లేస్తుంది, మాకు జలుబు పడదు అని అంటారు, కానీ జలుబు అట్లా ఉన్న వాళ్ళు మార్నింగ్ పెట్టుకోకుండా ఒక 10 తర్వాత పెట్టుకోండి, సెట్ అయిపోతుంది. మరి వర్షం పడ్డ రోజులలో కాకుండా కొంచెం వర్షం లేని రోజులలో అట్లా చూసి పెట్టుకోండి. కానీ చాలా మంచిదండి హెల్త్కి ఇది. కొంచెం జలుబు అయితే కావచ్చు కానీ జుట్టుకు కానీ హెల్త్కి కానీ చాలా మంచిదన్నమాట గోరింటాకు ఇట్లా పెట్టుకుంటే చాలా చలువ కూడా చేస్తుంది. ఇది ఒక 2, నేనైతే 3 అవర్స్ ఉంచుకుంటానండి. ఇది పెట్టేసుకొని ఇంకా మిగతా పనులన్నీ చేసుకుంటాను. చేసేసుకొని అట్లా వంట కానీ ఇట్లా మిగతా ఇట్లా పెట్టుకున్నాం అనుకోండి టైట్గా అసలు కారడం అనేది ఉండదన్నమాట. ఇంకా దీనికి ఎటువంటి హెయిర్ క్యాప్లు ఏది అవసరం లేదనమాట. ఇందులో ఉండే తడే చాలా అయిపోతుందన్నమాట. మనం మామూలుగా హెన్నా పెట్టుకుంటే హెయిర్ క్యాప్ పెట్టుకుంటారు కదా, అది ఆరిపోతుందని చెప్పేసి. అట్లా కాకుండా దీంట్లో తగినంత మాయిశ్చరైజర్ అనేది ఉంటుందన్నమాట. దీనికి ఎటువంటి హెయిర్ క్యాప్లు కూడా అవసరం లేదు.
ఇట్లా పెట్టేసుకొని ఒక 3 అవర్స్ తర్వాత తలస్నానం చేసి మళ్ళీ చూపిస్తాను. అయితే మీకు ఇంకొక టైప్ కూడా చూపిస్తాను అనమాట, హెన్నా మిక్స్ అనేది ఇప్పుడు ఈ వీడియోలోనే చూపిస్తాను. ఇలా వచ్చిందనమాట. బయటకు వచ్చిన తర్వాత ఒకసారి చూసుకుంటాను, ఎందుకంటే నాకు ఫ్రంట్ సైడే ఎక్కువ వైట్ హెయిర్ ఉంది కాబట్టి. అయితే ఇప్పుడు ఇదేంటంటే ఇక కొంచెం మిగిలింది కదా గోరింటాకు పొడి, దాన్ని మా పాప కోసం అని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సేమ్ గోరింటాకు, మెంతులు, అట్లాగే పెరుగు వేస్తాను. టీ డికాషన్ మాత్రం ఏం వేయనండి, ఆమెకు కలర్ అవసరం లేదు కదా, ఆమె నల్లగానే ఉంటుంది హెయిర్. ఇది వచ్చేసి పప్పాయ ముక్కలు అనమాట. బాగా మాగిన బాగా పండిన పప్పాయ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకోండి. మామూలుగా కచ్చపచ్చగా ఉన్న పప్పాయ అవసరం లేదు, బాగా మాగిన పప్పాయ కావాలన్నమాట జుట్టు సాఫ్ట్నెస్ కోసం. ఇది అలోవెరా అనమాట, మన పైననే ఉంది, ఇది మన టెర్రస్ పైనే ఉంది. పప్పాయ మాత్రం బయట నుంచి కొనుక్కొచ్చాను. ఇవన్నీ ఇప్పుడు మిక్సీ వేసుకోవాలన్నమాట. ఇవన్నీ కలిపి మిక్సీ వేసుకుంటే ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్నాను. ఇప్పుడు మా అమ్మాయికి అప్లై చేసి చూపిస్తాను చూడండి. ఇది కూడా టైట్గానే ఉండాలన్నమాట, మరి లూజ్గా కూడా పెట్టుకోవద్దు. లూజ్గా పెట్టుకుంటే ఏంటంటే కారుతుందన్నమాట మొహం పైకి, కారడం వల్ల మనకి ఇరిటేషన్ అనేది వస్తుంది, ఎప్పుడెప్పుడు కడిగేసుకోవాలా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అట్లా కాకుండా ఇట్లా కొంచెం టైట్గా స్మూత్గా వచ్చేటట్టుగా పెట్టుకోండి. మనం మెంతులు వేయడం వల్ల ఏంటంటే ఈ గోరింటాకు ఆకు అనేది జుట్టుకు మంచిగా పట్టుకుంటుంది అనమాట, దానివల్ల యూజ్. అలాగే మెంతులు కూడా జుట్టుకు చాలా మంచివి కదండి, డాండ్రఫ్ ఉన్నా పోతుంది, జుట్టు సాఫ్ట్నెస్ ఉంటుంది, పెరగడానికి కూడా ఉపయోగపడుతుంది. అట్లా దీనివల్ల జుట్టు కూడా గ్రోత్ కూడా ఉంటుంది. కాకపోతే ఇంకే మనకు ఏంటంటే కొంచెం పెద్ద ఏజ్ అయిన వాళ్ళకి మనం ఎన్ని పెట్టినా కూడా ఎన్ని తిన్నా కూడా గ్రోత్ అనేది ఎవ్వరికీ ఉండదండి. అవన్నీ అపోహలు, ఇది వాడండి అది వాడండి, అది వాడితే పెరుగుతుంది, ఇది వాడితే పెరుగుతుంది అని అవన్నీ అపోహలే అనమాట నాకు తెలిసి అయితే. ఎందుకంటే నేను అన్నీ వాడి చూశాను. కాకపోతే ఏంటంటే ఇట్లా న్యాచురల్గా చేసుకోవడం వల్ల ఏంటంటే ఉన్న జుట్టునైనా కాపాడుకోవాలన్నమాట. అంతే మనం చేసేది ఇప్పుడు ఉన్న జుట్టుని కాపాడుకోవడమే, అంతేగాని కొత్త జుట్టు రావాలి మందంగా రావాలి అని కలలు కనొద్దనమాట. ఉన్న జుట్టుని ఎలా కాపాడుకోవాలా అనే దాని గురించి ఆలోచించాలి. చాలా అడ్వర్టైజ్మెంట్స్ వస్తూ ఉంటాయి, చాలా అవి పెట్టండి ఇవి పెట్టండి అని చెప్పేసి, కానీ అవి ఏవి కాదండి, నిజం కాదు. ఇక మామూలుగా మనం న్యాచురల్ పద్ధతిలో నేనైతే ఇప్పుడు న్యాచురల్గానే అండి, ఒక ఆయిల్ కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. అది కూడా మీకు ఎప్పుడైనా వీడియో పెడతాను.
ఉసిరికాయలు, కరివేపాకు, మెంతులు అన్నీ వేసి మంచిగా ఇదొకటి ఉంటుంది అండి గుంటగలగరాకు, అవి దొరికినప్పుడు అది కూడా వేసి మంచిగా ఆయిల్ అయితే కాసి పెట్టుకుంటాను. అది కూడా సంవత్సరానికి ఒకసారి కనీసం 6 నెలలన్నా వాడతామండి ఆ ఆయిల్ కూడా. కానీ మరి గ్రోత్ రావాలి కదా, ఏది రాదు. మనం ఉన్న జుట్టును కాపాడుకోవడమే అంతే. ఉన్న జుట్టును కాపాడుకుంటే సరిపోతుందండి ఈ పొల్యూషన్కి, ఈ కాలానికి. నేనైతే అంతే అనుకుంటాను. మరి వస్తుండొచ్చు, కొంతమంది గ్రోత్ వస్తుండొచ్చు, మరి తెలియదు. కానీ నేనైతే ఇప్పుడు 10 ఇయర్స్ నుంచి ఇదే పద్ధతిలో ఉన్నానండి. మరి ఎటువంటి కెమికల్స్ కూడా, ఏ ప్రోడక్ట్స్ కూడా వాడట్లేను కదా, న్యాచురల్ పద్ధతిలోనే వాడుతున్నాను. మందారాకులు కూడా వేస్తాను అప్పుడప్పుడు, అవన్నీ వాడుతున్నాను. అయినా కూడా ఎటువంటి గ్రోత్ అనేది లేదనమాట. ఇలా ఇలా పెట్టేస్తే మొత్తం పెట్టేసుకుంటే హెయిర్ ప్యాక్ వేసుకొని ఇది కూడా ఒక 1-1.5 అవర్ 2 అవర్స్ వరకు ఉండి కడిగేసుకోవచ్చు అనమాట. ఇంకా కలరింగ్ ఏజెంట్ అవసరం లేని వాళ్ళకు ఇట్లా చేసుకోండి, జుట్టు అనేది స్మూత్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే నేను తలస్నానం చేసి వచ్చానండి. ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు నా హెయిర్ అనేది ఎలా అయిందో. ఇలా ఇలా మొత్తం స్నానం చేసిన తర్వాత మొత్తం దులపకుండా జుట్టుని ఎప్పుడైనా టవల్ తోటి గట్టిగా దులిపొద్దంట, ఆ ఉన్న 4 ఎంటుకలు కూడా ఊసిపోతాయి అన్నమాట. మామూలుగా తలతోటి టవల్ తోటి తుడవాలన్నమాట అంతే. జస్ట్ తుడిచి దాన్ని న్యాచురల్గానే ఆరబెట్టాలి. మళ్ళీ ఎటువంటి హెయిర్ డ్రయర్స్ అట్లాంటివి వాడకుండా న్యాచురల్గానే ఆరబెట్టాలన్నమాట. చూడండి ఎట్లా వచ్చిందో కలర్ అనేది. ముందల్లే ఉంటుందండి నాకు జుట్టు మొత్తం నల్లగానే ఉంటుంది, ఈ ముందల సైడే ఎక్కువగా ఉంటుందన్నమాట. దానికోసం అని చెప్పేసి నేను గోరింటాకు వాడతాను. ఇలా వస్తుంది. ఫేస్ కూడా నాకు ఏం అంటలేదు చూసారా, నేను అంత ముందలకి పెట్టుకున్నా కూడా ఫేస్కి ఏమాత్రం అంటకుండా నీట్గా ఎట్లా వచ్చిందో. కొంచెం ఓపిక చేసుకొని పెట్టుకోవాలంతే. ఒక్క 1 అవర్ టైం మనది కాదనుకుంటే ఇట్లా హ్యాపీగా ఇంట్లోనే ఎటువంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్ పద్ధతిలో మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. చెట్టు లేని వాళ్ళు కూడా ఎవరిని అడిగినా గోరింటాకు అనేది ఇస్తారండి. ఎందుకంటే అది పెద్దగా అది వాళ్ళు ఇవ్వకూడదు అన్నట్టుగా ఏం ఫీల్ కారు, ఇచ్చేస్తారు. పూలన్నా ఇవ్వరు కానీ గోరింటాకు మాత్రం ఇస్తారనమాట. మీకు చెట్టు లేకపోయినా అడిగి తెచ్చుకొని ఇట్లా ప్రిపేర్ చేసుకొని ఒక 1 మంత్ 2 మంత్స్ వాడి చూడండి, మీకే తేడా తెలుస్తుంది అనమాట. ఆ కలర్స్ వేసిన జుట్టుకి ఇప్పుడు ఈ గోరింటాకుతో చేసిన జుట్టుకి ఎలా ఉంటుందో చూసారు కదా, ఎంత కలర్ ఎంత మంచిగా నిండుగా పట్టిందో. అట్లా వైట్ హెయిర్ ఉన్న దగ్గర అట్లా కనిపిస్తుంది అనమాట ఎర్రగా మనకి. వైట్ హెయిర్ లేని దగ్గర మామూలుగా నల్లగానే ఉంటుందన్నమాట న్యాచురల్గా. మన కలర్ ఎలా, మన జుట్టు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇక్కడ ఈ సైడ్లకి నాకు వైట్ హెయిర్ ఎక్కువ ఉంది కాబట్టి అక్కడ ఇట్లా చేసుకున్నా.
ఇలా ఉంటుందన్నమాట. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక నాకు ఒక కామెంట్ అనేది పెట్టండి. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.